మీరు గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరాచక పాలన అన్నారు, విధ్వంస పాలన అన్నారు, బాబాయిని చంపారు అని అన్నారు జగన్మోహన్ రెడ్డి మీద, లిక్కర్ స్కామ్ అన్నారు. సరే, లిక్కర్ స్కామ్లో కొంతమంది జైల్లోకి వెళ్తున్నారు. ఇన్ని ఇన్ని తప్పులు చేసిన గత ప్రభుత్వ పాలకుల్ని ఎందుకు వదిలేశారు మీరు జగన్మోహన్ రెడ్డిని?
ఇప్పుడు మేము అనలేదు జగ బాబాయిని చంపారని, సొంత చెల్లెలు చెప్పింది, చిన్నాన్న కూతురు చెప్పింది, బాధితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళ కూతురు చెప్పారు, తల్లి చెప్పారు. కాబట్టి అది అందరికి తెలిసింది.
నేను ఎందుకు ఇప్పుడు మీ పాలన వచ్చింది కదా, మీరు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు అనేది నా పాయింట్.
నే అదే సార్, ఒక్కసారి కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వాలకి దాంట్లో వేలు పెట్టడానికి అవకాశం లేదు. ఇవి కో
లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి మీరే మీరు పురంధరేశ్వరి ఢిల్లీ దాకా వెళ్ళి కంప్లైంట్ చేసి వచ్చారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న టైంలోనే.
చేశాం,
ఇప్పుడు ఎందుకు మీరు అదే లిక్కర్ స్కామ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి టచ్ చేయలేకపోతున్నారు?
లిక్కర్ స్కామ్ చేసి చేశాం కాబట్టే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చారు. ఇంకా కలుగులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా బయటకు వస్తారు. చేశాం, ఆ పరిధిలో చేశాం, ఆనాడు పోరాడాం, ఆనాడు ప్రజల ప్రాణాలకు దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్పాం, దానికి అనుగుణంగానే చేశాం. వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మద్యం కుంభకోణాన్ని వెలికి తీయడం జరుగుతుంది. దాని కారణంగానే అరెస్టులు జరిగాయి కదా. కానీ ఒక్కసారి కోర్టు పరిధిలోకి పోయిన తర్వాత మనం కావాల్సిన సాక్ష్యాల్ని ముందు పెట్టి, మనం తీసుకొచ్చిన వాటిని ముందు పెట్టి కోర్టులని ఇంప్రెస్ చేసి, అంటే సాక్ష్యాధారాలతో చేసి ఆ రకంగా శిక్ష పడేలాగా చేయాలే తప్పిస్తే చట్టాన్ని మన చేతిలోకి తీసుకునే అధికారం ప్రభుత్వానికి లేదు, పార్టీలకు లేదు.